సమయంలో మీకు వాస్తవ పరిస్థితి అర్థమయ్యే ఉండేది. ఆ పరిస్థితిని మీరంతా కూడా తప్పించుకున్నారు. వైసీపీ శాసనసభ్యులు ఉన్నటువంటి ప్రాంతాల్లో, వైసీపీ శాసనసభ్యులు ఉన్నటువంటి ఎమ్మెల్యేలుగా ఉన్నటువంటి ప్రాంతాల్లో పెద్ద ఎత్తున ప్రజలను ఇబ్బంది పెట్టడం, ఏదైతే ప్రత్యర్థి పార్టీలు ఉన్నాయో ప్రతిపక్షాలకు చెందినటువంటి పార్టీల కార్యకర్తలను పెద్ద ఎత్తున అరెస్టు చేయడం, అక్రమ కేసులు పెట్టడం, కుటుంబ తగాదాల్లో తలదూర్చడం, సరిహద్దు తగాదాల్లో తలదూర్చడం, ఆఖరికి పడక గది గదుల్లో తగాదాల్లో కూడా తలదూర్చి సంసారాలు విడదీసినటువంటి ప్రభుత్వం గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం. పాలకొల్లు ఆ పరిస్థితి లేదు. రామానాయుడు గారు తట్టుకున్నారు వైసీపీ నాయకుల యొక్క అరాచకాల్ని. మీ అందరికీ అండగా ఉన్నారు ఆ సమయంలో కూడా. కాబట్టి ఇటువంటి వ్యక్తుల్ని మనమంతా కూడా గెలిపించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎన్నికల్లో అభివృద్ధి ఆధారంగా మనం తీర్పు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉందనేటువంటి విషయాన్ని సందర్భంగా చెప్తున్నాం. ఇవాళ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి రాజకీయ కక్ష సాధింపులకి అవకాశం లేకుండా మేము పరిపాలన చేస్తున్నాం. నిత్యం ఏ విధంగా అభివృద్ధి చేయాలి, ప్రజల యొక్క ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలను ఏ విధంగా అమలు చేయాలి అనేటువంటి విధంగా పనిచేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఈ విధంగా పనిచేస్తుంటే ఈ మధ్యకాలంలో కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు, కూటమి చెందినటువంటి కార్యకర్తల నాయకుల యొక్క కాళ్ళు చేతులు తీసేస్తాం, నరికేస్తామని. కాళ్ళు నరికేస్తారు, తలకాయ నరికేస్తారు, చంపేస్తాం. మరి రవి గారికి అప్ప చెప్తే ఇవన్నీ ఆయనకి అలవాటు. పల్నాళ్ళు అలవాటు ఆయనకి. మనకలా కౌరులు చెప్పేటువంటి ప్రాంతం కాదు అది. కాబట్టి ఏంటంటారు, పల్నాడులో రవి గారు ఒకే కదా, ఆ రకమైనటువంటి వాతావరణం ఉంటుంది. రాయలసీమలో ఏ రకమైనటువంటి వాతావరణం ఉంటుంది. మర్చిపోయి మాట్లాడుతున్నారు పిచ్చ, చంపేస్తాం నరికేస్తామని. నేను చెప్తున్నా, రామానాయుడు గారు అభివృద్ధి కార్యక్రమాలు చూసుకోండి. నేను డయాస్ మీద చెప్పా, కూటమి కార్యకర్తల యొక్క కన్నెత్తి చూస్తే కళ్ళు పీకేస్తాం రాని ఒక ఈ తణుకులో ఉన్నటువంటి మాజీ శాసనసభ్యుడికి చెప్పా. తణుకే అన్న, కార్యకర్తలకు రక్షణగా అండగా మేము ఉంటాం. మా అభివృద్ధి పనులకు విధానాలకు మీరందరూ కూడా సహకరించండి. మీరు మాకు అండగా ఉండండి. మేము చక్కటి పరిపాలన రాబోయేటువంటి 4 సంవత్సరాల్లో కూడా మీకు అందిస్తాం. 2029లో కూడా ఇదే ప్రభుత్వం అధికారంలో ఉంటుంది అనేటువంటి విషయంలో ఏమాత్రం కూడా అనుమానం లేదు. ఏదైతే ఇవాళ నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి యొక్క నాయకత్వంలో ఉన్నటువంటి కూటమి ఏదైతే ఉందో దీనికి భవిష్యత్తులో కూడా ఓటమి లేదు అనేటువంటి విషయాన్ని ఈ సభాపూర్వకంగా చెప్తూ, మరొకసారి విద్యుత్ కేంద్రాన్ని ఏదైతే అతి తక్కువ సమయంలో నిర్మించినటువంటి ఎలక్ట్రికల్ సిబ్బంది.
తెలియజేసుకుంటూ ఉన్నాం. Thank you, thank you very much.